హాయ్ అండి, welcome to Meghana creations. ఇది long frock అండి. లాస్ట్ వీడియోలో చెప్పినట్టు ఇది కూడా క్రాస్ కటింగ్ ఫ్రాక్ మాట. కింద బార్డర్ పోకుండా కట్ చేసి స్టిచ్ చేయొచ్చు. ఇది చూసారా, బోట్ నెక్ పెట్టానండి దీనికి. ఎల్బో హ్యాండ్స్, కింద బార్డర్ ఇచ్చాను అలాగా. చూసారా, డబల్ షేడ్ అవుతుంది. మల్టీ కలర్ ఫ్రాక్ మాట. వెనకాల అలా హుక్స్ ఇచ్చాను. 11 to 12 years బేబీకి ఇది లాంగ్ ఫ్రాకే. చూసారా, బార్డర్ పోకుండా అలా వస్తుంది అన్నమాట. గేర కూడా బాగా వస్తుంది ఇది. బార్డర్ పోకుండా క్రాస్ కటింగు. ఎవరికైనా దీని కటింగు స్టిచ్చింగ్ వీడియో కావాలంటే నాకు కామెంట్ చేయండి. అప్కమింగ్ వీడియోస్లో ఖచ్చితంగా అది అప్లోడ్ చేస్తాను నేను. చూసారా, దగ్గర నుంచి మీకు కలర్ బాగా కనిపిస్తుంది అనుకుంటున్నాను నేను. నెక్కి చిన్న లేస్ ఇచ్చాను అంతే. చూసారా, ఫుల్ ఫ్రాక్ అది. ఫ్రంట్ బ్యాక్ కూడా సేమ్ మల్టీ కలరే వస్తుంది ఇది. వేసుకుంటే దీని లుక్ తెలుస్తుందండి. బెల్ట్ కూడా స్టిచ్ చేశాను దీనికి. దానికి అలా చిన్న లేస్ ఇచ్చాను అంతే, నెక్కి వేసాను కదా అదే. ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అంతేనండి, ఇంక ఈ వీడియో ఉంటాను, బాయ్.